Please subscribe to our YouTube channel.
Like and share this video.
Karthika మాసము వంటి మాసము లేదు. ఎందుకు? మీరు భోజనము తిన్నా యోగమే, తినకుండా ఉపవాసము చేసినా యోగమే. ఈ రెండు ఉన్నటువంటి మాసము కార్తీక మాసము. కార్తీక మాసమును మించిన మాసము లేదు, శివుడిని మించిన దైవతము లేదు, వేదమును మించిన వాంగ్మయము ప్రపంచములో లేదు. ఇవాళ అక్కడ చూసి చూచిరాతలు రాసుకునే ప్రతివాడు మా దాంట్లో కూడా దేవుడు, ఇదిగో మాది కూడా వాంగ్మయమే అని చెప్తున్నారు మూఢులు. వాళ్లను ఏం చేస్తాం? అంత గమనించండి. పరిసరాలు మీరు కూడా వదిలేయొద్దు. పక్కింటి వాడు ఎదురింటి వాడు అజ్ఞానముతో తప్పుదారిలో వెళ్ళిపోతూ ఉంటే ఎంత విశాలమైనది ఈ హైందవ సనాతన వేద ధర్మము అంటే, ఒరే వీడి దేవుడు అన్నాడు, పూన్లేరా ఉండని. ముప్పది మూడు కోట్ల దేవతలు అన్నాడు. ముప్పై మూడు కోట్ల దేవతల్లో ఒరే నువ్వు ఎన్ని పేర్లు పెట్టగలవురా? ముప్పై పెట్టగలవా? వాడు అక్కడికే ఆయాసపడిపోతాడు. David four hundred, David four hundred one, David ఎందుకురా, ఎందుకు అలా వెళ్ళిపోతున్నావు? Edward one, Edward two, Edward three, they have no words, that's why they are counting in numbers. వాడికి భాష లేదు పెద్దగా. మీరు ఏ దేవుణ్ణి తీసుకోండి, గణపతి సహస్రనామం, లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం, శివ సహస్రనామం, సుబ్రహ్మణ్య సహస్రనామం, మీరు ఇలా పెట్టండి, ఎందరి దేవతలకు అందరికీ సహస్రనామాలు ఉన్నాయి. ఒకటి ఉన్నట్టు ఒకటి ఉండదు. ఈ భాష అనంతమైనది. వేరే వాడికి ఏం భాష లేదు. లేదని ఎవరిని చిన్నపుచ్చటం లేదు, మనం తెలుసుకోమని మాత్రమే చెప్తున్నా. లేనివాణి ఎంబడిబడి పరిగెత్తిపోవద్దండి. వాడికొక్కడే దేవుడండి, మనకేమో ఇంతమంది అంటే ఒరే నీ యోగం రా, నువ్వు ఇట్లా పట్టుకుంటే దేవుడు ఉన్నాడు. రాయి అంటే దేవుడు, రప్ప అంటే దేవుడు, ఏనుగు అంటే దేవుడు, ఎలుక అంటే దేవుడు, పాము అంటే దేవుడు, పుట్ట అంటే దేవుడు, చెట్టు అంటే దేవుడు. నీ యోగము పెద్దదిరా మహానుభావ, నువ్వు ఈ జాతిలో పుట్టావు. వాడికి ఒకటే ఒకటి, ఇవేవి కాదు. ఏవి కాకపోతే ఎందుకు? ఏ చెట్టు చూస్తే దేవతా వృక్షాలు మనకిచ్చాడు. వేప చెట్టు ప్రపంచంలో ఎక్కడా పుట్టదు, భారతదేశంలోనే ఉంటుంది. ఎవడో అమెరికాలో పుట్టినవాడు వాడు దీని మీద పేటెంట్ హక్కు తీసుకుంటాడు. వాడికి వేప చెట్టు ఎట్లుంటుందో తెలియదు, అది ఏం చేస్తుందో తెలియదు, వాడెవడో గ్రహించాడు. గోమూత్రానికి ఇప్పుడు వాడు పేటెంటు. రోజు పంచగవ్యము అంటే ఏమిటి? ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు పేడ, గోమయం అన్నారు దాన్ని. గోమూత్రము. గోమూత్రంలో బంగారు ఉందని చెప్తూ పరిగెడుతున్నారు ఇప్పుడు అందరు. గోమూత్రం గోమూత్రం ఎందుకయ్యా క్యూ నిలబడ్డారంటే గోమూత్రం కొనడానికండి అని. ఎందుకు కొంటున్నావురా అంటే దాంట్లో బంగారు ఉందని చెప్పాడండి, ఆరోగ్యానికి మంచిదంట, క్యాన్సర్ రాదంట. ఓరి విధవా, నీకు తరతరాల నుంచి ఇదే చెప్పారు పిచ్చివాడా, నీకు ఇవే బోధించారు, నువ్వు వినటం లేదు.
Please subscribe to our YouTube channel.
Like and share this video.